నమస్తే, నేను సిరి. Allu Arjun Trivikram కాంబినేషన్లో సినిమా వస్తుందని చెప్పేసి, అంటే పుష్ప 2 కంప్లీట్ అయిపోయినాక నెక్స్ట్ వాళ్ళిద్దరిదే సినిమా అని అందరూ అనుకున్నారు. కానీ ఆ సినిమా ఇంతవరకు అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి ఎప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అని చెప్పేసి ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక వార్త అయితే బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. మరి ఆ వార్త ఏంటనేది మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇద్దరు కాంబినేషన్లో ఆల్రెడీ 3 సినిమాలు మనం చూసాము. నాలుగో సినిమాగా వస్తుంది అనుకున్న టైంలో ఈ సినిమాకి బ్రేక్ పడిందా లేకపోతే ఏమైంది సార్? చాలా వరకు ఈ సినిమా గురించి ఎక్కడ రావట్లేదు, మళ్ళీ అట్లీ గారితోనే వస్తున్నట్టున్నది. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ సినిమా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా మళ్ళీ వినిపిస్తుంది. సో ఏం జరుగుతుంది అంటారు?
ఇప్పుడు Allu Arjun అయితే ఇద్దరు డైరెక్టర్లకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఫస్ట్ త్రివిక్రమ్కి ఇచ్చాడు, తర్వాత అట్లీకి ఇచ్చాడు. అంటే త్రివిక్రమ్ సినిమా తర్వాత అట్లీ సినిమా చేయాలి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయని మనకు తెలుస్తూ ఉంది. ముందు అట్లీ సినిమానే స్టార్ట్ చేయబోతున్నాడు అనేది మనకి అందుతున్నటువంటి సమాచారం. దీనికి సన్ పిక్చర్స్ వాళ్ళు బ్యాకింగ్గా ఉండబోతున్నారు. ఎంత బడ్జెట్ అయినా సరే మేము పెడతాము మీ కాంబినేషన్కి అని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చారు అని మనకి, అంటే కోలీవుడ్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. పైగా ఇది మల్టీ స్టార్ సినిమాని, ఇంకొక హీరో కూడా ఉంటాడు, ఆ హీరో శివకార్తికేయన్ చేసే అవకాశాలు ఉన్నాయని కూడా మనం చెప్పుకున్నాం. సో ఖచ్చితంగా ఇది ఒక అంటే చాలా జనాలు ఎక్కువ ఆసక్తి కనపరిచేటువంటి, హైప్ వచ్చేటువంటి సినిమాగా మనం దాన్ని భావించవచ్చు. మరి త్రివిక్రమ్ సినిమా ఎందుకని ఇప్పుడు దాకా స్టార్ట్ కాలేదని ఒక నడుస్తూ ఉంది, ఒక చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే గుంటూరు కారం సినిమా రిలీజ్ కాకముందే ఈ సినిమాని అనౌన్స్ చేసేసాడు తను.
అవునవును సార్,
ఎప్పుడు గుంటూరు కారం సినిమా వచ్చింది?
లాస్ట్ ఇయర్ వచ్చింది సినిమా కూడా.
జనవరికి వచ్చింది. అది సంక్రాంతి సందర్భంగా వచ్చిన సినిమా. అంతకంటే ముందే ఆయన అనౌన్స్ చేశాడు Allu Arjun తోటి సినిమా అని చెప్పి.
Allu Arjun సినిమా. అవును సార్.
మరి సంవత్సరం గడిచిపోయింది, ఈ పాటికి ఎప్పుడో స్టార్ట్ చేయాలి కదా. పుష్ప సినిమా కూడా వచ్చేసింది కదా. అది అయిపోయిన తర్వాత ఒకటి డిసెంబర్లో వచ్చింది, జనవరి, ఫిబ్రవరి, ఇది మార్చి. ఈ పాటికి సినిమా స్టార్ట్ అవ్వాల్సింది అసలు యాక్చువల్గా.
మార్చ్ కూడా కంప్లీట్ అవ్వ.
ఎందుకని? ఎందుకంటే మీకు అనౌన్స్ చేసినప్పుడు ఆల్రెడీ మీ దగ్గర ఆల్రెడీ స్క్రిప్ట్ రెడీగా ఉంది. ఆ స్క్రిప్ట్ వినిపించడం అయింది, లైన్ వినిపించడం అయింది, ఆయన ఓకే చేయడం అయింది, బాగుంది, ఇక ఇద్దరం కలిసి పనిచేద్దాం నెక్స్ట్ అని చెప్పేసి పుష్ప 2 తర్వాత మీతోనే చేస్తా అని చెప్పేసి Allu Arjun అన్నాడని కూడా అప్పుడు అంతా కూడా వినిపించింది. మరి ఎప్పుడో ఆల్మోస్ట్ 1.5 ఇయర్ క్రితం సెట్ అయినటువంటి ప్రాజెక్ట్ ఇది ఇప్పటిదాకా ఎందుకు స్టార్ట్ కాలేదు, అట్లీ సినిమా ఎందుకు వచ్చింది సీన్లోకి అని చాలామందికి సందేహాలు ఉన్నాయి. అంటే ఏంటి, ఇప్పటిదాకా తను త్రివిక్రమ్ పాన్ ఇండియా సినిమా తీయలేదు. సో ఈ ఫస్ట్ టైం ఆయన పాన్ ఇండియా సినిమా తీయబోతూ ఉన్నాడు. ఇప్పుడు Allu Arjun అంటే కేవలం రీజనల్ సినిమా తీయడానికి కుదరదు.
అవునవును సార్.
పుష్ప తర్వాత ఆయనకు వచ్చినటువంటి ఇమేజ్, పాపులారిటీ వల్ల ఇప్పుడు ఆయన పాన్ ఇండియా లెవెల్లో పెద్ద సూపర్ స్టార్ అయిపోయాడు కాబట్టి ఖచ్చితంగా పాన్ ఇండియా సబ్జెక్ట్తోనే తీయాలి. సో దానికోసమే ఇప్పుడు దాకా తుది మెరుగులు దిద్దుతూ ఉన్నాడు త్రివిక్రమ్ అని చెప్పేసి వినిపించింది. ఎప్పుడైతే అట్లీ సినిమా ముందుకు వచ్చిందో Allu Arjun తోటి, మరి Trivikram ఏం చేయబోతున్నాడు? ఈ లోపల తను అట్లీతో సినిమా చేస్తుంటే తను ఇంకో వేరే హీరోతో ఒక మీడియం బడ్జెట్లో సినిమా చేసే అవకాశాలు ఉన్నాయా అని కూడా ఒక టాక్ వినిపించింది. గతంలో ఆ అని ఒక సినిమా చేశాడు నితిన్ సమంత కాంబినేషన్లో.
అవును, సమంత కాంబినేషన్. అవును.
అది తప్ప, అంటే తన ఫస్ట్ ఫిలిం నువ్వే నువ్వే ఈ ఆ తప్ప తను అన్నీ కూడా స్టార్స్తోనే చేశాడు. అతడు దగ్గర నుంచి చేస్తే మహేష్ తోటి, లేదంటే పవన్ కళ్యాణ్, లేదంటే Allu Arjun, ఈ ముగ్గురు స్టార్లతోనే సినిమా అన్నీ కూడా ఆయన చేశాడు. అలాగే ఒకే ఒక సినిమా జూనియర్ ఎన్టీఆర్ తోటి చేశాడు, అదేంటి వీరరాఘవ. సో ఇంకా మిగతా ఏ హీరోతో కూడా.
ఎవరైతే అంటే ఆ టైం నుంచి వెళ్ళి కూడా రైటింగ్ అయినా కూడా స్టార్ హీరోస్కే రాశారని కూడా అనుకోవచ్చు మనం. రైటింగ్ అయినా కూడా మొత్తం అంటే 2 టైర్ హీరోలతో.
అవును, త్రివిక్రమ్కి సెకండ్ ఫిలిం అది డైరెక్టర్గా అతడు అనేది. అప్పటి నుంచి అతను స్టార్ హీరోస్ తోటే చేసుకుంటూ వచ్చాడు, ఒక నితిన్తో తప్ప మిగతా అన్నీ కూడా వీళ్ళతోనే చేసుకుంటూ వచ్చాడు.
ఓకే ఓకే.
ఎక్కువ 3 సినిమాలు జల్సా, అజ్ఞాతవాసి, అత్తారింటి దారేది 3 సినిమాలు ఆయనతోటి, మహేష్ తోటి 3 సినిమాలు, ఈయనతోటి 3 సినిమాలు, Allu Arjun తో కూడా.
పవన్ కళ్యాణ్ గారు.
మధ్యలో ఆ మాత్రం ఒకటి వేరే హీరోతో చేశాడు. సో ఇప్పుడు మళ్ళీ మరోసారి అలా అది రామ్ పోతినేని కావచ్చు అని కూడా వినిపించింది. ఎందుకంటే స్రవంతి రవికిషోర్ గారు మనకు తెలుసు, రవికిషోర్ గారి తమ్ముడు కొడుకు రామ్ హీరో, మనాన్ని డైరెక్టర్ చేసింది ఆయనే రవికిషోర్, నువ్వే నువ్వే అనే సినిమాతోటి. దాని ప్రొడ్యూసర్ ఆయనే స్రవంతి వాళ్ళు. అంతకుముందు తను డైరెక్టర్ కాకముందు నువ్వు నాకు నచ్చే సినిమా ఏదైతే ఉందో అది స్రవంతి రవికిషోర్, ఈయన రైటరు. అలా వాళ్ళ మధ్య అనుబంధం బాగానే ఉంది. సో ఆ రిలేషన్షిప్ తోటి రామ్ తోటి ఎప్పుడో చేయాలని ఉంది అనమాట. రామ్ హీరోగా Trivikram డైరెక్షన్లో ఒక సినిమా చేయాలనేది ప్లాన్ ఉంది ఎప్పటి నుంచో, అది ఇప్పటిదాకా వీలు పడలా. సో ఇప్పుడు అది వచ్చేటట్లు ఉంది, అవకాశం ఉంది, ఆ కాంబినేషన్ కుదిరే అవకాశం ఉంది అని కూడా ఒక టాక్ నడుస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు రీసెంట్ డెవలప్మెంట్ ప్రకారం 6 months తర్వాత నేను ఖచ్చితంగా నీతో చేస్తాను అంటే అప్పటికి ఇది అట్లీతోటి కొంత పార్ట్ పూర్తవుతుంది, ఒక సగం ఎంత పూర్తవుతుంది, తర్వాత సైమల్టేనియస్గా నీ సినిమా కూడా నేను చేస్తాను అని చెప్పేసి Allu Arjun Trivikramకి హామీ ఇచ్చాడు అనేది ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ అది.
పూర్తవుతుంది.
సో అది వినిపిస్తూ ఉంది, కొన్ని సోర్సెస్ ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అంటే Trivikram మళ్ళీ ఈ లోపల వేరే సినిమా చేసే అవకాశం అయితే లేదు అనేది దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం. ఎందుకంటే 6 మంత్స్ అంటే ఈ సంవత్సరమే, ఈ సంవత్సరంలోనే ఆ సినిమా కూడా మొదలవుతుంది. ఒక పక్క అట్లీ సినిమా చేస్తూ మరోవైపు త్రివిక్రమ్తో కూడా తను చేయడానికి Allu Arjun చేయడానికి రెడీగా ఉన్నాడు అనేది వినిపిస్తున్నటువంటి ఒక విషయం. అదే నిజమైతే సో ఇప్పుడు ఎటు తిరిగి ఎంతకాలం వెయిట్ చేశాడు కాబట్టి 6 మంత్స్ అంటే ఆయనకు పెద్ద విషయం కాదు. మరో 6 మంత్స్ కూడా వెయిట్ చేస్తాడు.
సో ఈ లోపు అయితే అంటే 2 సినిమాలు వచ్చే అవకాశం ఉంది అనుకోవచ్చు కదా సార్.
వెయిట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అంటే ఈ 6 మంత్స్ షూటింగ్ ఏదైతే కంప్లీట్ అవుతుందో ఒక హీరోతో ఇక్కడ అవుతుంది, ఒక హీరోతో అక్కడ అవుతుంది కాబట్టి 2 సినిమాలు నెక్స్ట్ ఇయర్ వచ్చేసి.
రెండు సినిమాలు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తాయి. 2026లో ఈ రెండు సినిమాలు కూడా, అట్లీ సినిమా అలాగే త్రివిక్రమ్ సినిమాలు రెండు కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మేబీ నేను అనుకోవడం ఏంటంటే ఇది అంటే 6 మంత్స్ కంటే ఎక్కువ టైం తీసుకోదు ఏది త్రివిక్రమ్ది అనేది తెలుస్తూ ఉంది.
అవును అవును.
సెకండ్ హాఫ్లో మొదలైతే 2026 ఫస్ట్ హాఫ్ లోపల అయిపోతుంది.
ఓకే ఓకే.
మరి అది ఈవెన్ సమ్మర్లకైనా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అంటే రామ్ గారు కాకుండా ఇంకెవరు చేసే అవకాశం ఉంది సార్ మరి Trivikram గారితో? అంటే రామ్ గారు ఫిక్స్ అంటారా?
అంటే అదే నేను అంటుంది,
అంటే రామ్ గారితో ఫిక్స్ అయిపోవచ్చు అంటారా మరి?
నేను రామ్తో కాదు చెప్తుంది, Allu Arjun సంగతి చెప్తున్నాను.
ఆహా, అంటే నేను Trivikram గారితో ఇప్పుడు సినిమా అని అన్నారు కదా శ్రవంతి వీళ్ళది, అంటే ఒకవేళ సినిమా వస్తుంటే
అయితే Allu Arjun సినిమా తర్వాత ఏమైనా చేస్తాడేమో
ఓకే
రామ్ తోటి అనేది కూడా ఒకటి. ఎందుకంటే ఈ సంవత్సరమే మనం బిగించేసేద్దామని చెప్పేసి Allu Arjun త్రివిక్రమ్తో అన్నాడు అనేది వినిపిస్తున్నటువంటి ఒక మాట. సో అలా జరిగినప్పుడు మరి ఈ 6 మంత్స్ లోపల మళ్ళీ వేరేది పెట్టుకుంటే అది ఎప్పుడు కాదో తెలీదు. మరి అనుకున్న ప్రకారం వాళ్ళ ఏవి కూడా షెడ్యూల్స్ జరిగే పరిస్థితి లేదు.
ఓకే.
సో మళ్ళీ రేపొద్దున మళ్ళీ Allu Arjun ఆయన ఆల్రెడీ చెప్పాడు, మళ్ళీ మనం ఈ లోపల వేరే సినిమా కమిట్ అయ్యామంటే మళ్ళీ దానికి అది ఇంకా పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, Allu Arjun ది కుదిరే అవకాశాలు లేకపోవచ్చు. ఎందుకంటే ఇతను ఆ సినిమా రిలీజ్ అయ్యేదాకా కూడా తను దాని బాధ్యత తీసుకోవాలి కదా ఇంకో సినిమా పెట్టుకుంటే.
ఖచ్చితంగా.
అందుకని Allu Arjun సినిమా అయిపోయిన తర్వాతే Allu Arjun తోటి ఇంకా వేరే హీరోతోటి సినిమా చేసే అవకాశాలు ఉన్నాయి అనేది వాళ్ళ అంతర్గత వర్గాల నుంచి విడికి
3 సినిమా చేసే అవకాశం ఉంది. ఈ పీరియడ్ మాత్రం వెయిట్ చేస్తారు ఇంకా Trivikram గారు మాత్రం ఈ 6 months. Right sir,
6 months wait చేయడానికి రెడీగా ఉన్నాడు. ఈ లోపల ఇంకా బెటర్గా చేసుకోవడానికి ఆయన ఛాన్స్ ఉంది కదా, స్క్రిప్ట్ బెటర్గా చేసుకోవడానికి.
right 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 sir, right.
అది అందుకని thank you.
Thank you so much sir.